నేను ఎందుకు ధ్యానం చేయాలి అని అడుగుతారు చాలామంది. మార్పు కోసం. ఓయ్, ఆలోచన లేకుండా ఉండడం నేర్చుకో. ఎంతసేపు ఆలోచనలు ఎందుకు సతమతం అవుతున్నావు? You can change your thinking pattern. మార్పు చేయి, ఆలోచించకుండా ఉండు ఒక గంట సేపు, మాట్లాడకుండా ఉండు ఒక గంట సేపు, కదలకుండా కూర్చో ఒక గంట సేపు. ఎందుకు నేను కదలకుండా కూర్చోవాలి? నేను రోజు డ్యాన్స్ చేస్తున్నాను కదా, రోజు డ్యాన్స్ చేస్తున్నావు చెయ్యి, కానీ రోజు కదలకుండా ఉండడం కూడా నేర్చుకో. Be still. ఎందుకు ధ్యానం చేయాలంటే బ్రేక్ the routine. ఆ మైండ్ ఎప్పుడు ఒక రొటీన్లో ఉంటుంది, ఆ రొటీన్ని బ్రేక్ చేయి. Do meditation, then you will find the beauty of breaking the routine. ఎప్పుడు నువ్వు చెట్లకు నీళ్ళు పోయలేదు, ఈసారి చెట్లకు నీళ్ళు పోయి ఎంత బాగుంటుందో తెలుస్తుంది. నేల తవ్వి ఒక విత్తనం పెట్టు, ఒక మొక్క పెట్టు, నాటు, దాన్ని చూసుకో, దాని బాగోగులు చూసుకో, ఎంత బాగుంటుందో జీవితం.